శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అన్నదానం యొక్క మహత్యం తెలుసుకుందాము. అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయడమే. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేము. దానాలన్నిటిలోకి అన్నదానం గొప్పది అని చెప్తారు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారికి మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలాగా భావించి చేసేవారిని కూడా చూడవచ్చు. అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినన్నా చూపించమని పెద్దలు చెప్తారు. ఆకలితో ఉన్నవాడికి పట్టెడంత అన్నం పెడితే వచ్చే పుణ్యము ఎన్ని యజ్ఞాలు చేసినా రాదని మన పూర్వీకులు చెప్పేవారు. మనలో చాలామందికి అన్నం అంటే బియ్యాన్ని ఉడికించే చేసిన పదార్థాన్ని అన్నం అంటారని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనం ఏది తిన్నా అది అన్నమే అవుతుంది. కేవలం ఉడికించిన బియ్యం మాత్రమే కాదు. ప్రతి మనిషికి ఐదు పంచకోశాలు ఉంటాయి. అది అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ధ్యానం చేసేవాళ్ళు ఈ ఐదు కోశాల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. అన్నమయ కోశ స్థూల శరీరానికి సంబంధించింది. ఈ అన్నమయ కోశంలో ప్రవేశించే అన్నము ప్రాణశక్తిగా మారుతుంది. కనుక అన్నమయ కోశంలోకి వెళ్ళే ఆహారమే అన్నము అని అర్థం. అన్నమే అన్నమయ కోశలో ప్రవేశించి ప్రాణంగా మారుతున్నందువలన అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయడమే అని అంటారు. అంతేకాదు, ఒక ప్రాణం నిలవడానికి కావలసిన అన్నమే కనుక అన్నదానం చేయడం శ్రేష్టమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం చేయడం అంటే వాళ్ళ ప్రాణాన్ని నిలపడమే కనుక అత్యంత శ్రేష్టమైనదని అన్నదానం చెప్తుంది. దీనికి సంబంధించిన మహాభారతంలో ఒక కథను కూడా తెలుసుకుందాం ఈరోజు. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తాడు. అక్కడ కర్ణునికి అన్ని సౌకర్యాలు లభిస్తాయి, స్వాగత సత్కారాలు లభించాయి, ఏది కావాలంటే అది పొందే అవకాశము ఉంది, అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ ఏదో అసంతృప్తి, ఏదో వెలితి, ఎంత తిన్నా కడుపు నిండినట్టు ఉండట్లేదు, సంతృప్తి అనేది లేదు. ఎందుకు ఈ విధంగా ఉంటుందో అని అతనికి అర్థం కాలేదు. ఇదే మాట దేవేంద్రుణ్ణి అడిగాడు కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో, నీవు అనేక దానాలు చేశావని, అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దానకర్ణుడు అని చెప్తారు, మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగారు.
దానికి సమాధానంగా లేదు, నేను ఎన్నో దానాలు చేశాను కానీ అన్న అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించిన కర్ణుడు, అవును, ఒక బీదవాడికి అన్నం పెట్టించమని తెలియచేశాను నాకు తెలిసిన వాళ్ళకి అని చెప్పాడు. నువ్వు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలి నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరేనని తను అన్నదానం ఇంటిని చూపించిన వేలిని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. గుటక వేశాడు. ఆ క్షణంలో అతని కడుపు నిండిపోయింది. అంతవరకు ఉన్న అసంతృప్తి మటుమాయమైంది. ఎనలేని తృప్తి కలిగింది. ఈ కథనం ద్వారా అన్నదానం యొక్క మహత్యము, దాని ప్రాశస్యము తెలుసుకున్నాము. అన్నదానం వల్ల ఎన్ని సమస్యలున్నా పరిష్కారం అవుతాయని మన పూర్వీకులు చెప్తారు. ఒక వ్యక్తి ఉపాసం ఉపవాసం ఉండి పరమేశ్వరునికి పెట్టే నైవేద్యాన్ని పరమేశ్వరుడు తాను మాత్రమే స్వీకరించకుండా తాను సృష్టించిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి పంచిపెడతారని పురాణాలు చెప్తున్నాయి. ఆకలి అన్నవారికి అన్నం పెట్టడము, దాహం అన్నవారికి నీళ్ళివ్వడము ప్రతి మనిషి చేయాల్సిన కనీస ధర్మం. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అది ఎంత గొప్పది అంటే వెయ్యి ఏనుగులు, కోటి ఆవులు, లెక్కకు మిగిలిన బంగారము, వెండి, భూములు, జీవితం మొత్తము ఒక వంశానికి సేవ చేయడము, కోటి మంది మహిళలకు వివాహం చేసినా అన్నదానానికి సాటిరావు. అన్నం అన్నం గురించి నలుగురు మంచి వ్యక్తులు వాళ్ళు చెప్పిన గొప్ప మాటలు విందాము. జంధ్యాల గారు, నేను వంటింట్లోకి వేరే పని మీద వెళ్ళినా కూడా వంట చేస్తున్న మా అమ్మగారు పెట్టేస్తానన్న ఒక్క ఐదు నిమిషాలు అనేవారు నొచ్చుకుంటూ. నేను అన్నం కోసం వచ్చాననుకోని. ఎంతైనా అమ్మంటే అన్నం, అన్నం అంటే అమ్మ. విశ్వ విశ్వనాథ సత్యనారాయణ గారు, మంచి భోజనం లేని పెళ్లికి వెళ్ళటం సంతాప సభకు వెళ్ళిన దానితో సమానమని చెప్తారు. మన సినీ యాక్టర్ రేలంగి వెంకట్రామయ్య గారు, రాళ్ళు తిని అరిగించుకోగల వయసులో ఉన్నప్పుడు తినడానికి మరమరాలు కూడా దొరకలేదు. వజ్ర వైడూర్యాలు పోగేసుకున్న ఈ వయసులో మరమరాలు కూడా అరగట్లేదు. అదే విధి అంటే. ముళ్ళపూడి వెంకటరమణ గారు, ఆరు రోజులు పస్తులున్న వాడి ఆకలి కన్నా మూడు రోజులు పస్తులున్న వాడి ఆకలి మరీ ప్రమాదం. ఆహారం దొరికినప్పుడు ముందు వాణ్ణే తిననివ్వాలి. ఆత్రేయ గారు, ప్రతి ఏటా వంద బస్తాల బియ్యం మా ఇంటికి వచ్చినా మా తండ్రి గారు అన్నీ మనవి కావునాయనా, కొన్ని బీద సాధులకి ఇవ్వాలి అని అనడంలో వేదార్థం నాకు పెద్ద అయితే కానీ అర్థం కాలేదు. చాగంటి కోటేశ్వర గారు, అమ్మ చేత అన్నం తింటున్నాను అని చెప్పగలిగిన వాడు ధన్యుడు. గౌతమ్ బుద్ధుడు, ఆకలితో ఉన్న వా వాని మాటలను ఆగ్రహించవద్దు.
మాత అమృతానందమయి. ఆత్మీయులతో కలిసి తినే భోజనానికి రుచి ఎక్కువ, చారు కూడా అమృతంలా రుచిస్తుంది. మీ పిల్లలు ఎంత దూరంలో ఎక్కడ ఉన్నా వేళ పట్టునంత అన్నం తినగలుగుతున్నారు అంటే అది వాళ్ళ గొప్ప కాదు, మీ గొప్ప కాదు, మీ పూర్వీకుల పుణ్యఫలమే అని గుర్తుంచుకోండి. అన్ని దానముల్లో కన్నా అన్నదానం మిన్న. అన్నదానం అంటే ప్రాణదానం. అన్నం పరబ్రహ్మ స్వరూపము. ఈ చక్కటి అన్నదానం యొక్క మహత్యాన్ని తెలుసుకొని వీలున్నంతగా మనం కూడా ఈ సేవ చేయాలని మన మనసుకి, మన బుద్ధికి, మన ఆలోచనకి, మన తెలివికి తెలియచేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. శుభం.